నాడు కన్యాశుల్కం నేడు వరకట్నం, తరాలు మారిన కాలం మారిన బాధితులుగా మహిళలు ఉంటున్నారని, ఉన్నత చదువులతో మన భవిష్యత్తును మనమే అందంగా తీర్చిదిద్దుకోవాలని KHAMMAM నగరం చెందిన ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ జిఆర్ గ్రీష్మ యువతకు సూచించారు. శుక్రవారం KHAMMAMలోని భక్త రామదాసు కళాక్షేత్రంలో వీరనారిమణులు ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రాజ్యాధికారం, మహిళా రిజర్వేషన్లు, బహుజన మహిళలు కర్తవ్యాలు అనే సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ జిఆర్ గ్రీష్మ మాట్లాడుతూ యువత వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలన్నారు. భవిష్యత్తు బంగారంలా ఉండాలంటే కష్టపడి ఉన్నతంగా ఎదగాలని ఆమె సూచించారు.
వర్డ్స్. ఆయన చిన్న చిన్న డీటెయిల్స్ కూడా మనకి he explained it in his words. ఇంట్లో చెప్పినట్టు చెప్పారండి. క్లీన్ your selves, నీట్గా ఉండండి, మంచిగా రెడీ అవ్వండి. మీరు అమ్మ మీరందరూ మీకు పిల్లలు ఉండి ఉంటారు, జనరేషనల్ ట్రామా, మీరు కష్టపడిందంతా వాళ్ళ మీదకి రాకుండా మీరు ఇక్కడికి ఆపేసేయండి. మీ పైన వాళ్ళు తీసుకొచ్చారు మీ మీదకి. అమ్మాయిలని తొందర పెట్టకండి పెళ్లి చేసుకోమని చెప్పి, చదువుకోనివ్వండి వాళ్ళని, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వనివ్వండి. ఇవన్నీ నేను చెప్తున్నా కాదు, అంబేద్కర్ గారు ఇంత చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అండ్ మీ పిల్లలకి ఒక అంబిషన్ పెట్టండి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళకి అంబిషన్ ఉండాలి. అప్పర్ కాస్ట్ లోవర్ కాస్ట్ కాదండి, నీట్గా రెడీ అవ్వండి. ఫస్ట్ ఇల్లు క్లీన్గా ఉంచుకోండి, మీ పిల్లల్ని క్లీన్గా ఉంచుకోండి అన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. పూలే గారి గురించి మాట్లాడాలంటే, he was the first person reformation should start within the house, within me, within my family అని చెప్పారు. From before the independence, after the independence, ప్రతిసారి ఆడవాళ్ళకే అన్యాయం జరుగుతుందండి. అంతకుముందు కన్యాశుల్కం, ఇప్పుడు వరకట్నం. Every time the victim is the women here. So కన్యాశుల్కంలో ఒక ఇచ్చేవాళ్ళు డబ్బులు, ఒక నైంటీ సిక్స్టీ ఇయర్స్ అతను వచ్చి ఒక నైన్ ఇయర్స్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇలాంటివి. ఆయన చచ్చిపోయేవాడు, ఎందుకంటే అప్పుడు మెడికల్గా ఇంత డెవలప్మెంట్ లేదు, అప్పుడు ఉన్న లైఫ్ స్పాన్ కూడా తక్కువ, చనిపోయారు వాళ్ళు. ఈ అమ్మాయి తర్వాత ఏంటి అని అనుకుంటే చంపేయడం అన్నది పక్కన, వాళ్ళ బయోలాజికల్ ఇష్టం కొద్దో కాదో she used to get pregnant అండి కొంతమంది. అలాంటి వాళ్ళని నా ఇంట్లోకి వచ్చి డెలివరీ చేసుకోండి అని పిలిచాడు ఆయన. బోర్డు పెట్టాడు ఆయన ఇంటి ముందు. ఇప్పటికీ మనం ఎవరం ఆ పని చేయలేము అనుకుంటా. ఆ టైంలో ఆయన అది చేశారు. అండ్ బయటికి వచ్చి స్పీచెస్ ఇచ్చి ఎంతోమంది ఉంటారు, నా వైఫ్ ఫస్ట్ చదువుకోవాలి, నేను ఫస్ట్ ఇంట్లో రిఫార్మేషన్ తీసుకురావాలి అని స్టార్ట్ చేసింది ఆయన. అంత గొప్ప వ్యక్తిని గురువుగా ఈయన స్వీకరించి మనకి the Hindu Code Bill which is giving రైట్స్ ఫర్ మ్యారేజ్, అడాప్షన్కి, డివోర్స్కి. అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు మనకి నచ్చకపోతే you can take divorce అని ఫస్ట్ చెప్పి మన కోసం ఫైట్ చేసిన వ్యక్తి అంబేద్కర్ గారు. అది మీ అమ్మాయిలందరికీ అది ఎంత ఇంపార్టెంటో, ఇప్పుడు చదువుకుంటున్న స్టూడెంట్స్ ఒక ఫ్యామిలీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఇంత రైట్ ఉంది అన్నది the importance you will get to know soon. ఆయనను మర్చిపోకండి. మీరు ఇప్పుడు ఏమీ కాస్ట్ సిస్టమ్ లేదు, డిఫరెన్స్ లేదు మీ చదువుకునే డేస్లో అన్నది మీరు అనుకోకండి. It is there. రాజ్యాంగం ప్రకారము ఎవ- అందరికీ ఓట్స్ ఉన్నాయి. ఆయన చెప్పిన మాటలే, ఒక రాజ్యాంగం ఎంత గొప్పదైనా అమలు చేసేవాడు కరెక్ట్గా లేకపోతే ఆ రాజ్యాంగం వేస్ట్ అండి. ఇప్పుడు ఉన్న బీజేపీ పరిస్థితి అలానే ఉంది. మనకి ఇవ్వాల్సిన థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, అందులో కూడా according to the caste system, according to the reservation ఉండాలి. So I just wanted to tell you, I have a very young daughter. She is fourteen months now. ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటోంది. అండ్ I proudly సే, పాప మాట్లాడే కొన్ని మీనింగ్ఫుల్ మాటల్లో ఒక మాట జై భీమ్. ఇంట్లో పిల్లలకి నేర్పించండి.